నమస్తే, శ్రీమాత్రే నమః. ఈ మాసం గోచార ఫలితాలు మనకి సెప్టెంబర్ నుంచి అక్టోబర్ తెలుసుకుందాం. అక్టోబర్ నుంచి నవంబర్ మాసం ఎలా ఉంటుందని తెలుసుకుందాం. గోచార ఫలితాలు అక్టోబర్ మాసంలో ఎవరికి ఎలా ఉంటుంది, ఏ రాశి వాళ్ళకి ఎలా ఉంటుంది. గోచారంలో మనకు చూసుకుంటే ఇప్పుడు మీనరాశిలో రాహు, వృషభ రాశిలో గురువు, మిథున రాశిలో కుజుడు, కన్యా రాశిలో కేతువు, రవి బుధులు, కుంభరాశిలో శని భగవానుడు, వక్రిస్తున్న శని భగవానుడు. గోచారంలో ఉండే గ్రహాలన్నీ ఇలా ఉండగా మనం చూసుకోవాల్సింది ఏంటంటే ప్రతి మనిషి జన్మజాతకం అంటే వాళ్ళ పుట్టిన తేదీ సమయం ఉంటే ఆ సమయం ప్రకారంగా వాళ్ళ వింశోద దశ ఎలా ఉంటుంది, సో ఆ జాతక ప్రకారంగా ఫలితాలు ఎక్కువగా పనిచేస్తాయి. గోచార ఫలితాలు అనేది ఎప్పుడు ఎలా తీసుకుంటామంటే మనం మనకుండే జాతకంలో సరిగ్గా టైం తెలియని వాళ్ళకి గోచార ఫలితాలు అనేది ఆ పేరుతో పిలువబడే రాశి ఫలితాల వల్ల ఒకవేళ ఆ ఈ ఊ అనే అక్షరాల్లో ఉంటే వాళ్ళు ఈ రాశి వాళ్ళ కింద చెందుతారండి, మేషరాశి కింద వృషభ రాశి కింద వస్తారు కనుక ఇలాంటి గోచార ఫలితాలు మనం తీసుకుంటుంటాం. అయితే గోచారంలో ఉండే గ్రహాలు ఏవైతే ఉన్నాయో, సో గోచార ఫలితాలు ఏవైతే మనం చూసుకుంటామో మన జన్మ జాతకంలో ఉండే దశలు వింతోద దశల ప్రకారంగా ఫలితాలు ఎక్కువగా ఉంటాయి. అయితే ఈ గోచార ఫలితాలు ఎప్పుడు తీసుకోవాలి అంటే జన్మ జాతకం లేని వాళ్ళకి, జాతకంలో ఒకవేళ వాళ్ళకి సరిగ్గా తెలియక టైం ఆఫ్ బర్త్ తెలియని వాళ్ళకి, మాకు ఏ దశ నడుస్తుందో తెలియని వాళ్ళు ఈ గోచార ఫలితాలు తీసుకోవాలి. సో గోచారంలో నడిచే ప్రతి ఒక్క గ్రహం ఒక పాజిటివ్ అనే అనుకూలత ప్రతికూలత అనేవి చూసుకున్నప్పుడు ఎలా ఉంటుందంటే మనం చేసే పనిలో, మనం చేసే వృత్తి ఉద్యోగాల్లో ఇవి ఎలాంటి ఫలితాలు వస్తాయి. అయితే ప్రతి వాళ్ళు ఏంటంటే మాస ఫలితాలు అనేది ఎందుకు తీసుకున్నాం అంటే ప్రతి మాసము శుక్రుడు, కుజుడు, బుధుడు వీళ్ళు మారుతూ ఉంటారు. సో మారడం వల్ల ఏంటంటే మంచి ఉద్యోగాల మీద, కాస్త వ్యాపారాల మీద, వివాహాల మీద కాస్త ఇబ్బందులు పడుతూ ముందుకు అనుకూలంగా ప్రతికూలంగా మారే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అందువల్ల మనం ఏంటంటే ఈ గోచార ఫలితాలను చూసుకుంటూ ఉంటాం. అయితే ఈ రాశి ఫలాలు ఎప్పుడైతే చూసుకుంటామో ఈ రాశి ఫలాల్లో ఉన్న విషయాల్ని అంత పెద్దగా మైండ్లోకి ఎక్కించుకోకుండా పరిహారం మాత్రం చేయండి. ఎందుకంటే ప్రతిదీ కొంతమందికి కొన్ని రాశులకి అనుకూలంగా ఉంటుంది, కొన్ని రాశులకి ప్రతికూలంగా ఉంటుంది. సో మాకు ఈ రాశి ఈ మాసం బాగాలేదు కదా, అందుకని నిజంగా ఫలితాలు మా మీద ఇబ్బంది పెడతాయేమో అంటే తెలియదు. ఎందుకంటే మన జన్మ జాతకంలో ఏవైతే గ్రహస్థితి నడుస్తుందో ఖచ్చితంగా ఆ జన్మ జాతకంలో ఉండే ఫలితాలు మాత్రమే ఎక్కువగా వస్తాయి. గోచార ఫలితాలు అనేది కాస్త తక్కువగా వస్తాయి. కాకపోతే ఇబ్బంది అనేది పడతాం ఖచ్చితంగా. వర్షం పడితే గొడుగు పట్టుకుని వెళ్ళినట్టుగా మన లైఫ్లో కాస్తంత ఇబ్బంది వస్తే దానికి మనం పరిహారం చేసుకోవాలి. అలా పరిహారం అనేది కంపల్సరీగా పాటించండి. ఏదైతే పరిహారం ఉందో అది మీరు చేయడానికి ప్రయత్నం చేయండి. ఇప్పుడు మనం మొదటిగా చూసుకున్న రాశి ఫలితం ఏంటంటే మకర రాశి వాళ్ళకి ఈ మాసం చాలా అనుకూలంగా ఉంది. ఏ విధంగా చూసినా సరే వీరికి చాలా అనుకూలంగా కనిపిస్తున్నాయి. అంటే ఉద్యోగ రంగంలో కానీ, వ్యాపార రంగంలో వాళ్ళకి కానీ, కెరీర్ సంబంధించిన ప్రొఫెషనల్స్లో వాళ్ళకి కానీ అనుకూలంగా కనిపిస్తున్నాయి. ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నా మాకు ఒక గుర్తింపు కావాలి, గుర్తింపు రంగ అంటే గుర్తింపుగా మేము చేసే పనికి ఒక గుర్తింపు కావాలి, అదే వీళ్ళకి ఒక గుర్తింపుగా ఉండాలని ప్రొఫెషనల్గా ఎదగాలనుకునే వాళ్ళకి చాలా అనుకూలంగా కనిపిస్తుంది ఈ మాసంలో. సో కెరియర్గా ఎదిగే అవకాశం ఎక్కువగా ఉంది కనుక రైటర్స్కి, డైరెక్టర్స్కి, తర్వాత సినిమా రంగంలో పనిచేసే యాక్టర్స్కి, యాంకర్స్కి ఎక్కువ అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి ఈ మాసంలో. అంటే మిగతా రంగంలో ప్రొఫెషనల్స్గా అడ్వకేట్స్ కొన్ని, డాక్టర్స్ వీళ్ళు కూడా ప్రొఫెషనల్స్ కింద బాగున్నప్పటికీ కూడా వీళ్ళకంటే వీళ్ళకి ఎక్కువగా మెరుగైన ఫలితాలు కనిపిస్తున్నాయి.
ఎందుకంటే వీళ్ళకి ఈ మాసంలో గ్రహాలు ఉండే అనుకూలత ఎక్కువగా ఏంటంటే మీడియా రంగంలో పనిచేసే వాళ్ళకి, గవర్నమెంట్ రంగంలో పనిచేసే వాళ్ళకి అనుకూలంగా కనిపిస్తుంది. ప్రైవేట్ రంగంలో పనిచేసే వాళ్ళకి కాస్త ప్రతికూలంగా ఇచ్చి అనుకూలం వస్తుంది. ఎప్పటి నుంచి అంటే అక్టోబర్ 16వ తారీఖు నుంచి కాస్తంత అనుకూలంగా, తర్వాత ప్రతికూలంగా మారే అవకాశాలు ఉన్నాయి. అంటే ఈ మాసంలో సగం రోజులు బాగున్నాయి, సగం రోజులు బాగాలేవు. సో అందుకని ఏంటంటే వీళ్ళు చాలా జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకోవడం, ఏ విషయమైనా ఒకటి పదిసార్లు ఆలోచించి తీసుకోవడం అనేది మంచి ఫలితాలు. తర్వాత వీళ్ళకుండే బద్ధకాన్ని పక్కన పెట్టి ఆ బద్ధకం విషయాల్లో అంటే జనరల్గా ఏంటంటే పొద్దున్నే లేవడము, సూర్య నమస్కారం చేసేయడము, కొంతమంది ఖాళీగా కూర్చోవడము, టైం పాస్ చేయడం కాకుండా ఒక దేవాలయానికి వెళ్ళడము, ప్రదక్షిణాలు చేయడము అనేది మంచి ఫలితాలు ఇస్తుంది. చాలా వరకు మకర రాశి వాళ్ళకి ఏంటంటే ఏదో పని చేద్దాం చేద్దాం అని ప్లానింగ్ తప్ప ముందుకు వెళ్ళే అవకాశం లేదు. సో ముందుకు వెళ్ళాలి అంటే మనం ఏదన్నా ఒక నామాన్ని కంటిన్యూ జపం చేస్తూ ఉండాలి, అప్పుడే అది ముందుకు వెళ్తుంది. తర్వాత వీళ్ళకి ఎక్కువగా వెన్నుపోటు పొడిచే వాళ్ళు ఎవరైనా ఉన్నారు అంటే కనిపించే అవకాశం ఈ మాసంలో ఉంది. అంటే ఎవరైనా శత్రువులు, అంతర్గత శత్రువులు, మేము ఏ పని చేసినా మనం సాధించలేకపోతున్నాం, మాకు ఎవరో ఒకరు ఇబ్బంది పెడుతున్నారు, వ్యాపారంలో వ్యాపార రంగంలో కొంతమంది శత్రువులు ఎవరైతే ఉన్నారో ఈ మాసంలో వీళ్ళకి వీళ్ళే శత్రువులు అని కనిపించే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. అది ఇంట్లో వాళ్ళు అవ్వచ్చు, బయట వాళ్ళు అవ్వచ్చు, తర్వాత మనకి తెలియని వాళ్ళు కూడా అవ్వచ్చు. అంటే తెలియని వ్యక్తుల వల్ల కూడా మనకి ఇబ్బంది పడే అవకాశం ఉంది. అంటే వ్యాపారం చేద్దాం, కలిసి చేద్దాం అని మోసం చేసే వాళ్ళు కానీ, వ్యాపారం కోసం లోన్లు ఏర్పాటు చేసి లోన్లు ఇస్తామని చెప్పి లోన్లు ఇవ్వకుండా ఎగ్గొట్టే వాళ్ళు కానీ ఈ మాసంలో కనిపిస్తున్నారు. అంటే ఏ విధంగా చూసుకున్నా మకర రాశి వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండవలసిన విషయమే. అన్ని విషయాల్లో బాగున్నప్పటికీ కాస్తంత జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. ఏ విషయంలో అంటే డబ్బు విషయంలో, డబ్బు పోగొట్టుకోవడం కానీ, రాకపోవడం కానీ, డబ్బు ఇరుక్కుపోవడం కానీ ఉండే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. అంటే ఎటు చూసినా ధనం మీద ఎక్కువగా ఉంది కానీ జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. తర్వాత కెరీర్ ప్రకారంగా మంచి రాణింపు, గుర్తింపు ఉంది కనుక ఈ మాసంలో ఎవరైనా కెరీర్ పరంగా వెళ్ళాలి అనుకున్న వాళ్ళు ఖచ్చితంగా గట్టిగా ప్రయత్నం చేయండి, సాధిస్తారు మీరు మంచి ఫలితాలు. విద్యార్థులు, విద్యారంగంలో ఉండేవాళ్ళు, విదేశీ ప్రయాణాలు చేసేవాళ్ళు, విదేశాల్లో ఉద్యోగాలు సంపాదించుకునే వాళ్ళకి అనుకూలంగా ఉంది. సో కొంచెం మీరు గట్టి ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా మీకు ఆ జాబ్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. సో సీట్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. మకర రాశి వాళ్ళు ఈ మాసంలో వివాహం కోసం ప్రయత్నం చేసేవాళ్ళు, వివాహాల కోసము వివాహం చేసుకోవాలనుకునే వాళ్ళు ఒక పరిహారం చేసుకోవాలి ఖచ్చితంగా. వీళ్ళు ఖచ్చితంగా ఏంటంటే ప్రతి శనివారం ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళడము, ప్రదక్షిణాలు చేయడం, 9 ప్రదక్షిణాలు తక్కువ కాకుండా 9 నుంచి 11, 21, 51, 108 ప్రదక్షిణాలు చేయడం వల్ల ఏంటంటే వివాహ విషయంలో మంచి సంబంధం, మంచి అనుకూలతమైన దాంపత్య జీవితం కలిగే అవకాశం ఎక్కువగా ఉంది. మామూలు రంగాల్లో, అన్ని రంగాల్లో ఉండేవాళ్ళు అంటే విద్యార్థులు కానీ, ఉద్యోగస్తులు కానీ, వ్యాపారస్తులు కానీ, వీళ్ళందరూ ఏంటంటే గురువు యొక్క అనుగ్రహం ఖచ్చితంగా వీళ్ళకి కావాలి. సో అందుకే వీళ్ళు చేయాల్సిన నామం మంత్రం ఏంటంటే శివాయ గురువే నమః, శివాయ గురువే నమః, శివాయ గురువే నమః అనే మంత్రాన్ని కంటిన్యూ జపం 108 తక్కువ కాకుండా 1000 సార్లు చేస్తే ఇంకా మంచి ఫలితాలు వస్తాయి. కాబట్టి 108 తక్కువ కాకుండా చేయండి. ప్రతినిత్యం బయటికి వెళ్ళేటప్పుడు గణపతికి నమస్కారం చేసుకొని వెళ్ళండి. అన్ని పనులు విజయవంతంగా అవుతాయి.